యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు పరిశుద్ధ లేఖనంలో చూసుకుంటే దేవుని దేవాది దేవుడైనటువంటి యెహోవా దేవునికి ఇష్టమైన బలులు మూడు విధాలుగా చెప్పుకోవచ్చు. అందులో మొదటిది దహన బలులు, రెండోది నైవేద్య బలులు, మూడోది సమాధాన బలులుగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవునికి ఈ మూడు బలులు ఎంతో ప్రియమైనవి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ మూడు బలులు దేవునికి అర్పిస్తే మనకు దేవుని యొక్క రాజ్యంలో మనకు వారసత్వాన్ని పొందుతాము. ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ఆమెన్. వీలైతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ మూడు బలుల గురించి మీకు వివరిస్తాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. ఆమెన్.